వస్తున్నాడొస్తున్నాడు దురగము పైన, బోరల్లి వంచగ భుజగముకే, వేవేల చరితల నాయకుడై తను వేటాడ వస్తున్నాడు నీ వెనకే. పర్వత శిఖరాల సహనమే నీదిరా, నీ వెంటే నడిచెను యువతరమే. పడిగెత్తి విషం చిమ్మె సర్పాల మధ్యన మనసుల్ని గెలిచావు ప్రేమతోనే.
జగనన్న సంధించిన బాణం నువ్వన్నా, పేదోడి పెన్నిదే. కన్నెర్ర చేసి పులి పంజా నువ్వు వేస్తే, పిడికిలి బిగించిన యువతరమే.
ఏ శబ్దము తలపడే తెగవ చేయగలడా? అడుగులో దిగబడే.
తండాలుగా వచ్చి మీ ప్రేమను నిరూపించుకుంటూ ఉన్నారు. ఆయన చేసిన పథకాలకి మీరు కరెక్ట్ న్యాయం చేస్తారని ఆశిస్తున్నా నేను ఖచ్చితంగా. మిమ్మల్ని చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద ఎంత ప్రేమ ఉండాది అనేది తెలుస్తుంది. ఆయన పాదయాత్రలో 3648 కిలోమీటర్ల పాదయాత్రలో ఆయన ప్రతి ఒక్కటి గమనించారు. పేదలు, ప్రజలు ఏ విధంగా ఉండారు, ఎన్ని కష్టాలు పడుతున్నారు అనే పద్ధతిలో ఆయన ఆలోచించే పెట్టిన పథకాలే నవరత్నాలు.
పదునెక్కి నడయడే మదివే, ఊరగము చిమ్మి ఊరికే మణివే, బాటలో నడిచి గెలిచే వరకాగదు యుద్ధం. పగలైనా రాత్రి అయినా ఆగదులే పోరాటం, నీ గెలుపే ప్రతిపక్షానికి
అగ్రిగోల్డ్ అనేది కట్టించి ప్రజలను అన్ని విధాలుగా మోసం చేసిన ప్రభుత్వం అప్పట్లో చంద్రబాబు నాయుడు. జగనన్న మాట ఇచ్చారు ఆ రోజు తెలుసా? ప్రతి పేదవారు అగ్రిగోల్డ్ బాధితులు ఎవరు ఏ ఇబ్బందులు పడకూడదు అనే విధంగా మీ అందరికీ కూడా చెప్పిన ప్రకారం మీ అకౌంట్లలో డబ్బులు వేయడం కూడా జరిగింది. అదే విధంగా వైఎస్ఆర్ ఆసరా ఆ రోజు చూసాం, మహిళలందరినీ అన్ని మీకు రుణమాఫీ చేస్తాం, మహిళా రుణమాఫీ చేస్తాం, రైతు రుణమాఫీ చేస్తాం, మీ బంగారంతా బ్యాంకులలో పెట్టుకోండి, నేను వచ్చి ఇస్తానని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. చేశారా? చేశారా?
మన జగనన్న చెప్పాడా? నేను వస్తున్నాను, మీ అందరికీ అండగా ఉంటాను, మీ యొక్క బాకీ ప్రతి రూపాయి కూడా మీకు ఇచ్చి మళ్ళీ నేను ఓటు అడుగుతానని మాత్రమే అన్నాడు. అదే విధంగా ఇచ్చారు కదా. మహిళా సోదరులందరూ సంతోషమే కదా. ప్రతి అవ్వ తాతకి ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. మీరందరూ కూడా మళ్ళీ కూడా ఇదే ఆనందం, ఇదే సంతోషం కావాలంటే మళ్ళీ మన జగనన్న ముఖ్యమంత్రి కావాలి. ప్రతి సోదరి, ప్రతి కుటుంబం బాగుండాలంటే మన జగనన్న ముఖ్యమంత్రి కావాలి. ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే జగనన్న ముఖ్యమంత్రి కావాలి.
పర్వత శిఖరాల సహనమే నీదిరా, నీ వెంటే నడిచెను యువతరమే.
వచ్చిన వాళ్ళందరినీ చూస్తుంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత ప్రేమ ఉన్నది అనేది క్లియర్ గా తెలుస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ఇప్పటికి మనకు 77 సంవత్సరాల క్రితం స్వతంత్రం వస్తే ఈ రోజు వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఆయన కన్నా పదంతలుగా ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉంది. అది మీకు అందరికీ తెలిసిన విషయమే. అదే కాదు, ఆయన పాదయాత్రలు ఆలోచించి వాలంటీర్స్ అనే సిస్టమ్ పెట్టారు. వాలంటీర్స్ గురించి ఎంత భయంకరంగా మాట్లాడుతున్నారంటే తెలుగుదేశం వాళ్ళు, వాళ్ళకి మానవత్వం ఏ రూపంలో లేదు. సిద్ధం, మేమంతా సిద్ధం అన్నటువంటి మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క సభలకి అశేషమైనటువంటి ప్రజానీకాన్ని చూసి చంద్రబాబు నాయుడు, ఆయన తెలుగుదేశం పార్టీ గజగజ వణిగిపోయేటటువంటి పరిస్థితి. ఆ రథ చక్రాల కింద తెలుగుదేశం పార్టీ నలిగిపోతా ఉంది అన్నటువంటి విషయంలో సందేహం లేదు.